Hi friends, welcome to our channel. So present social మీడియాలో కానీ, ప్రింట్ మీడియాలో కానీ, డిజిటల్ మీడియాలో కానీ ఎక్కడైనా సరే అల్లు అర్జున్ని పోలీసులు అరెస్ట్ చేసినటువంటి విషయమే ఆ టాపికే నడుస్తుంది. అసలు అల్లు అర్జున్ అక్కడికి వెళ్ళకపోయి ఉంటే కనుక నిజంగా ఒక ప్రాణం బతుకుండేది ఈరోజు. మరి ఆ తప్పు మేనేజ్మెంట్దా, థియేటర్ మేనేజ్మెంట్దా, పోలీసులదా, సరిగ్గా కేర్ తీసుకున్నటువంటి పోలీసులదా, అసలు అక్కడికి వెళ్ళినటువంటి అల్లు అర్జున్దా? ఇదే సోషల్ మీడియాలో హాట్ టాపిక్. ఇప్పటివరకు ఏ స్టార్ హీరో కూడా ఒక మాస్ థియేటర్కి వెళ్ళింది లేదు. వెళ్తే సిచ్యువేషన్ ఎలా ఉంటుంది అనేది తెలుసు. ఒక సంపూర్ణేష్ బాబు వెళ్ళినా జనం ఎగబడతారు. అటువంటిది అల్లు అర్జున్ లాంటి హీరో వెళ్తే ఆబ్వియస్లీ క్రౌడ్ గ్యాదర్ అవుతారు. మరి పిఆర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత హీరో వస్తున్నారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చి మరీ వచ్చారట. సడన్ గా వచ్చి వెళ్ళిపోతే అయిపోయేది. ఆయన వచ్చి పోనీ ఎవరికి కనబడకుండా షో స్టార్ట్ అయిన తర్వాత పోనీ వస్తే అదొక రకం, ఆడియన్స్ అందరూ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఆయన వస్తే బాగుంటది. అందరూ ఇంకా షో కూడా స్టార్ట్ అవ్వలేదు, ఫ్యాన్స్ అందరూ ఇంకా థియేటర్ దగ్గరే ఉన్నారు, అప్పుడు వచ్చారు అల్లు అర్జున్ గారు. అది కూడా నడుచుకుంటూ వెళ్ళారు. ఎందుకు ఇంత అటెన్షన్ అని చెప్పేసి సోషల్ మీడియాలో అయితే మాట్లాడుకుంటున్నారు. సో ఇప్పుడు ఫైనల్లీ ఇన్వెస్టిగేషన్ కోసం, ఎంక్వైరీ కోసం అని చెప్పేసి మరి రిమాండ్కి తరలిస్తారా, మరి జైలుకి తీసుకువెళ్తారా, ఇది కోర్టు దాకా వెళ్తుంది, ఎక్కడ దాకా వెళ్తుందో మనకైతే తెలియదు. కానీ ప్రస్తుతం అయితే అల్లు అర్జున్ గారిని అయితే అల్లు అర్జున్ గారి ఇంటికి వచ్చి పోలీసులు చిక్కడపల్లి పోలీసులు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి ఇష్యూ చాలా సీరియస్ అవ్వడంతో మెగాస్టార్ chiranjeevi గారు, ram charan గారు ఇద్దరు కూడా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్తున్నారు అనేటువంటి అంశం కూడా సోషల్ మీడియాలో అయితే బాగా హైలైట్గా మారింది. వాళ్ళిద్దరూ ఖచ్చితంగా నిలబడతారు. ఫైనల్గా హీజ్ ఏ మెగా హీరో. వాళ్ళకి వాళ్ళకి మధ్య ఏ డిఫరెన్సెస్ ఉన్నా కూడా ఒక హీరోకి ఏమన్నా ఒక చిన్న ఆపద వచ్చినా, ఏమైనా సమస్య వచ్చినా ఖచ్చితంగా మెగా హీరోలు అందరూ కూడా అడ్డంగా నిలబడిపోతారు. దాంట్లో మెయిన్లీ మెగాస్టార్ chiranjeevi గారు కావచ్చు, pawan kalyan గారు కావచ్చు, ram charan గారు కావచ్చు. సో ఇప్పుడు మెగాస్టార్ chiranjeevi గారు అండ్ ram charan గారు ఇద్దరు కూడా అల్లు అర్జున్ గారి కోసం ఇప్పుడు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్తున్నారు అనేది ఇప్పుడు హాట్ టాపిక్. మరి ఈ విషయంలో ఎంతవరకు నిజం ఉందో ఎంతవరకు అబద్ధం ఉందో తెలియదు, కానీ ప్రస్తుతం సోషల్ మీడియాలో ఇదే మాట్లాడుకుంటారు. మరి ఈ అంశం మీద మీరేమనుకున్నారు అనేది కామెంట్ బాక్స్లో తెలియజేయండి.